మీ ఊర్లో సమస్య అసలకి ఏమనుకుంటున్నారు? దేని దేనివల్ల అప్పుడు మిమ్మల్ని ఖాళీ చేయమని ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
ఎస్‌ఈజెడ్‌లో ల్యాండ్స్ అన్ని తీసుకున్నారండి. ఎయిటీన్ ఇయర్స్, నైన్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఆ!
కానీ ఇప్పటి వరకు కనీసం ఇల్లు స్థలాలు ఇవ్వలేదు. తర్వాత అప్పుడు ఏటన్నారంటే ల్యాండ్ తీసుకొని ఆహ్, మేజర్స్ అందరికీ ఇల్లు స్థలాలు ఇస్తాము, ప్యాకేజెస్ ఇస్తాము, అలాగే ఇంటింటికి జాబ్స్ కూడా ఇస్తామని చెప్పారు. కనీసం ఆ జాబ్స్ కూడా లేవు. అలాగని చెప్పి మేజర్స్ అందరికీ ఓన్లీ అబ్బాయిలకి మా అబ్బాయిలకి హెడ్ ఆఫ్ the ఫ్యామిలీస్‌కి సైట్స్ ఇస్తున్నారు.
ఆ!
పెళ్ళైన ఆడపిల్లలకి లేవనేస్తున్నారు.
ఆ!
తర్వాత కొందరు కొందరుంటున్న ఆడపిల్లలకైతే ఇస్తామని చెప్పారు. వాళ్ళకి కూడా హ్మ్, క్లారిటీ ఇవ్వలేదు. ఇస్తాము, లేదు అని చెప్పేసి చెప్పేసి.
ఆ!
అండ్ అందరికీ ఈక్వాలిటీ అనేది ఉండాలి కదా!
అవును.
ఆడపిల్లలకు, మగపిల్లలకి ఇప్పుడు సమాన హక్కులున్నాయి.
ఆ!
అందరు ఆహ్, ఆడ మగపిల్లలతోనే ఆడపిల్లలు కూడా చూడాలి. పెళ్ళిళ్ళు అయిపోయిన ఆడపిల్లలకి లేవు, డెత్తులకి లేవు. ఆహ్, చెక్కులొచ్చిన డెత్తులు కూడా తీసేసారు చనిపోయారని చెప్పేసి.
అప్పుడు ఒకప్పుడు డెత్‌లు వాళ్ళకొచ్చినాయి.
ఆ!
చెక్కులొచ్చినాయి.
వచ్చాయి. ఇప్పుడు వేరే ఊర్లో ఉన్నారంటే డెత్తులు చనిపోయిన వాళ్ళకిస్తున్నారు.
ఆ!
ఆడపిల్లలకిస్తున్నారు. పెళ్ళైన ఆడపిల్లలకిస్తున్నారు. పెళ్లయిపోయిన ఆడపిల్లకి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అని చెప్పి చెప్ అయిపోయినా సరే వాళ్ళకి సైట్ ఇస్తున్నారు, ప్యాకేజ్ ఇస్తున్నారు.
ఆ!
అలాగే అందరితో పాటు న్యాయం చేయాలి కదా! ఇక్కడ కూడా ఆడపిల్లలందరికీ.
ఆ!
వీఆర్‌ఓ, ఎంఆర్‌ఓ అసలు ఇవ్వమంటే ఇవ్వమని తెగేసి చెప్పేస్తున్నారు.
ఆ!
అందరికీ ఈక్వల్‌గా <smacks lips> అందరికీ ఈక్వల్‌గా చూడాలి.
అవును.
అసలు రీజన్ చెప్పాలి కదా! ఎన్ ఆడపిల్లలకి ఇవ్వము అనేస్తున్నారు. అసలు రీజన్ చెప్పాలి కదా! రీజన్ చెప్పకుండా ఇవ్వము, ఇవ్వము అంటే అసలు ఎందుకు ఊరుకుంటారు ఎవరైనా?
అవునుగా.
ఆహ్, అలా అని చెప్పేసి అడిగితే అసలు సమాధానం చెప్పట్లేదు. ఇవ్వము, రాము అంటున్నారు అంతే అసలు.
ఆ! ఇప్పుడు మీ ఊర్లో ఇప్పుడు ఎంత కాలం నుంచి ఈ ఊరుందంటారు మీ నీకు తెలిసినంత వరకు?
నాకిప్పుడు ట్వెంటీ సిక్స్ ఇయర్సు.
ఆ!
ఆహ్, అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాము. మ్యారేజ్ అయి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయాం వేరే ఊరు మా అత్త వాళ్ళ ఇంటికి.
ఆ!
అప్పటి నుంచి ఇక్కడే ఉంది. కానీ టూ హుదూద్ తుఫాన్ ముందే ల్యాండ్స్ అవి తీసేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్లేసులు ఇవ్వలేదు, సైట్స్ ఇవ్వలేదు. ఇద ఆ! రె ఓకే.
ఆ!
రెండు అదే హుదూద్ తుఫాన్ ముందు.
ఆ!
ఆహ్, ఇదంతా పొల్యూషన్ అయిపోయింది.
ఆ!
నైట్స్ డే, నైటు అనకుండా ఫుల్‌గా సౌండ్స్ వస్తూనే ఉంటాయి. పొల్యూషన్ వస్తూనే ఉంటది. ఆ పొల్యూషన్‌లోనే అందరూ ఉంటున్నారు.
ఆ! ఆ!
అలా అలాగని చెప్పేసి మాకిచ్చే ఇంగో ఇలాగ కమ్మలిల్లులు, కారిపోయిన ఇల్లు, పడిపోయిన ఇళ్ళల్లో ఉంటున్నారు ఎప్పటినుంచో.
అ ఆ! ఆ!
ఎప్పటినుంచో అలా ఉంటున్నారు.
ఆ!
మాకు సైట్లు చూపించండి, మేము పోనీ వేరే దగ్గరికెళ్ళి హౌస్ కట్టుకుంటాము అంటే ఆహ్, హెడ్ ఆఫ్ the ఫ్యామిలీస్‌కి ఒక దగ్గర, మేజర్స్‌కి ఒక దగ్గర ఇచ్చారు. అలా ఇస్తే అసలు ఏముంటది? అదే ఇద్దరు పక్క పక్కనొస్తే వాళ్ళకి ఏదో కొంచెం ఇల్లు కట్టుకొని మిగతాది ఏదైనా చేసుకుంటారు కదా! ఒకళ్ళకి ఒక్క దగ్గర, ఒకళ్ళకి ఒక దగ్గర ఇస్తే చేయడానికేముంది? అలా అని చెప్పి మంచి సైట్స్ కూడా ఇవ్వలేదు. జంగాలపాలెంలో మిగిలిపోయిన సైట్లుంటాయి కదా! అవన్నీ ఒకళ్ళకి ఒక్క దగ్గర, ఒకళ్ళకి ఒక్క దగ్గర ఎలాగని చెప్పి లాటరీ తీశారు. ఆ లాటరీకి వెళ్ళము అంటే రావాలని చెప్పి తప్పనిసరిగా రమ్మని తీసుకొని ఎళ్ళిపోయి లాటరీలు అయిపోయాయి.
ఇప్పుడు ఇప్పుడు బ ఎమ్మెల్యేలు ఇప్పుడు వీళ్ళందరితో ప్రోద్బలంతోనే లాటరీ తీసేసారా?
ఆ! ఎమ్మెల్యే వాళ్ళే ఎంఎల్‌ఓ ఎమ్మెల్యే, వీఆర్‌ఓ మెయిను.
ఆ!